స్తోత్రము దేవ, స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ. మహోన్నతుడ, మహాశక్తిమంతుడా, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయం అంతునైనా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన తండ్రి ప్రభువా, నాయన రాత్రికాల సమయం తండ్రి సజీవ రెక్కల చాటున కాసి దాసి కాపాడి ఉదయకాల సమయం పని వారు చేసుకుంటారు. నీ కృపను దయచేస్తుంది దేవా, నీకే స్తుతులు స్తోత్రాలయ. ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో, ప్రయాణంలో, రాకపోకల్లో, వాహనం చుట్టూ, ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కంచి కాపుదలుంచునైనా తండ్రి యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తోత్రాలయ. వందనాలయ, వందనాలయ, వందనాలు తండ్రి యేసయ్య, గొప్ప దేవా, నీకే స్తోత్రాలయ. నాయన తండ్రి, ఏ బిడ్డ అయితే నాయన తండ్రి ఈ దినము నాయన తండ్రి పని మొదలు పెట్టాలనుకుంటున్నారు, నాయన పనుల వల్ల బయటికి వెళ్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో, ప్రయత్నాల్లో, రాకపోకల్లో సమస్తము సమకూర్చి వారి పట్ల నీ గొప్ప కార్యాలు నాయన నీకు నీ కృప నీ కంచి కాపుదల ఉంచమని అడుగుతున్నాను తండ్రి. జాబు లేని వారికి జాబు దయచేయండి. జాబు కోసం ప్రయత్నాలు చేసి విఫలమైపోయిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వారి పక్షం నాన్న తండ్రి నేను నీవుండి ప్రతి ఒక్క బిడ్డకి జాబ్ చే జాబును దయచేసయ్యా. జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్లు దయచేసయ్యా. అలాగే వ్యవసాయం పనులు చేసుకున్న వారికి, చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేతి వృత్తి చేసుకున్న వారికి, చిరు వ్యాపారం పెట్టుకున్న వారికి, నాన్న వ్యాపారం చేసిన బిజినెస్ చేస్తున్న వారికి, అలాగే ఇతర దేశాలు పని నిమిత్తం వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డ వారి యొక్క కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించు ప్రభు. నీకే స్తుతులు స్తోత్రాలయ. నాయన తండ్రి, వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి. వివాహమైన వారికి గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. షుగర్, బీపీ, థైరాయిడ్తో బాధపడుతున్న వారికి పూర్తి స్వస్థ సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులను అన్ని హస్తాలు కప్పచెప్తున్నాను తండ్రి. ఉదయకాల సమయం తండ్రి వారి పక్షం నీవుండి ఎటువంటి దుష్టుకన్ను వారి మీద పడుకుంటానన్న లోకాసలు వైపు నాన్న తండ్రి ప్రభ వారు నన్ను మళ్ళకుండానట్లు, కుడి ఎడమకు జారుకుండానట్లు నీ కృపలో భద్రపరిచి నాన్న తండ్రి యవ్వనస్తులు నాన్న తండ్రి ప్రభు యవ్వన కాలమందు నీటి కాయ కాడి మోయడానికి కూడా నీ కృపను దయచేసి ప్రతి ఒక్క బిడ్డపై నీ హస్తం కంచి కాపుదలుంచమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.